Sirikonda మండలం తాళ్ల రామడుగు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో వీడ్కోలు సమావేశం నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు భూపాల్ సింగ్ మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు పరీక్షలో మంచి మార్కులు కనబర్చి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. సమాజంలో బతకాలి అంటే చదువు ఒక్కటే విలువైన ఆయుధమని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదివి మంచి స్థానంలో స్థిరపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది వినోద్, రాజేందర్, గంగాధర్, జ్యోతి, పంచశీల, నీరజ, రాజేశ్వర్, మీనా విద్యార్థులు పాల్గొన్నారు.
పదో తరగతి విద్యార్థులు మన పాఠశాల తరపున చివరి దినం, వీడుకోలు మీన్స్ చివరి రోజుగా మనము జరుపుకోవడం జరుగుతుంది. అయితే గత పది సంవత్సరాల నుంచి అంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ పిల్లలు ఒకటో తరగతి నుంచి దాదాపు పదో తరగతి వరకు కూడా మన ప్రాంగణంలో అంటే పాఠశాల ప్రాంగణంలో చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పిల్లలు పాఠశాల జీవితం వదిలి వెళ్ళిపోయినందుకు వెళ్ళిపోతున్నందుకు చాలా ఇటు గురువులకు కానీ అటు పిల్లలకు కానీ చాలా అంటే బాధగానే ఉంటుంది. కాకపోతే ఈ పాఠశాల జీవితాన్ని ఎంతో సద్వినియోగం చేసుకొని అదేవిధంగా ఆ బయటకు సమాజంలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి దాని పరంగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే సమాజం అంటే ఏ విధంగా ఉంటుంది, మనము మన కష్టాలు ఏంటి, వాటన్నిని అధిగమించి మన యొక్క జీవితాన్ని ఒక్కొక్క మెట్టు ఏ విధంగా ఎక్కాలనేది నేర్చుకోవడానికి మొట్టమొదటి పరీక్ష ఈ పదో తరగతి ఎగ్జామ్స్.
ఇంగ్లీష్ సార్ కానీ, వినోద్ సార్ కానీ, రాజేంద్ర సార్ కానీ, గంగాధర్ సార్ కానీ, హిందీ మేడం, తెలుగు మేడం, అందరు ప్రతి ఒక్కరికి. అనుష మేడం అయితే నిజంగా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ అలానే ఎత్తుకొని వచ్చి మాకైతే క్లాస్ చెప్తుంది. నిజంగా మేడం అది మీకు ఎంత thanks చెప్పినా తక్కువనే మేడం. అది నిజంగా పోర్షన్ మొత్తం కంప్లీట్ చేసారు మాకు టెన్త్ క్లాస్ సిలబస్ అర్థమయ్యేటట్టు. కానీ నిజంగా మేడం ఖచ్చితంగా మ్యాథ్స్లో పాస్ అవుతా నేను, ఆ నమ్మకం ఉన్నది. దానికి తగ్గట్టు ప్రయత్నం కూడా చేస్తా.
अरे क्या हुआ, इतनी टेंशन में क्यों है?
एग्जाम्स आ रहे हैं यार,
हाँ तो?
इस बार भी टॉप करना है। अट्ठानवे परसेंटेज तो लाने ही है। फिर ये शहर की टॉप की कॉलेज में एडमिशन भी हो जाएगा और आगे की पूरी प्लानिंग सेट है।
अरे don't worry, exams भी अच्छे जाएंगे और हम टॉप भी कर लेंगे। थोड़ा रिलैक्स हो जाओ। एग्जाम्स के डिप्रेशन में कोई लाइफ जीना भूल जाता है क्या? है ना? तो उसका नतीजा भी अच्छा ही होगा। All is well, all is well.